Achampet మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ లీడర్ గువ్వల బాలరాజును పోలీసులు అరెస్ట్ చేశారు. ఓటమి తర్వాత తొలిసారి నియోజకవర్గానికి వస్తుండగా ఆయన పోలీసులు అడ్డుకున్నారు. వెల్దండ వద్ద ఆయన కారును అడ్డుకున్న పోలీసులు ఆయన అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో ఆయన అభిమానులు, బీఆర్ఎస్ కార్యకర్తలు వెల్దండ పోలీస్ స్టేషన్కు భారీగా తరలివచ్చారు. స్టేషన్ ముందు ఆందోళన చేశారు. తమ నాయకుడు అరెస్ట్ అక్రమని గువ్వల బాలరాజును వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తమ నాయకుడిని వేధిస్తోందని, కావాలనే ఆయన్ను అరెస్ట్ చేయించిందని మండిపడ్డారు. దీంతో పోలీస్ స్టేషన్ ముందు ఉద్రిక్తత నెలకొంది.
ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా ప్రజానాయకులమైన మమ్మల్ని నిర్బంధించి పాలన కొనసాగించాలనే ప్రయత్నం వాళ్ళు ఏదైతే చేస్తూ ఉన్నారో దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ప్రత్యేకించి నా నియోజకవర్గం అచ్చంపేట నియోజకవర్గం లింగాల మండలం అంబటిపల్లి గ్రామంలో గుడి ప్రారంభోత్సవ కార్యక్రమానికి నేను నా సతీమణితో సహా కలిసి వెళ్తున్నటువంటి సందర్భంలో మధ్యలోనే పోలీస్ వారు మమ్మల్ని వెల్దండ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి ఉంచడం అనేది నిజంగా బాధాకరం, శోచనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూనే ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అచ్చంపేట నియోజకవర్గ ఓటర్, స్థానికుడు. వారి బాధ్యత ప్రత్యేకించి తన నియోజకవర్గమైనటువంటి, అంటే తాను పుట్టిన నియోజకవర్గం ప్రజల ఆశీర్వాదము లేదంటే